వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు మండలము ఎర్రవల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 దస్తగిరి స్వామి ఉర్సు మహోత్సవం శుభ సందర్భాన ఈ యొక్క గ్రామంలో దాతల సంపూర్ణ సహకారంతో రైతు సంబరాల భాగంగా రైతులకు పునరంకితమవుతూ ఈవేళ రాష్ట్ర, అంతర్రాష్ట్ర ఓల్డ్ కేటగిరీ విభాగం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ ఆ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొత్తం దేవుని చీటితో కలిపి ఏడు జతలు పాల్గొన్నాయి. ఏడు జతలలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎన్బిఎస్ఆర్ బుల్స్, మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు రూరల్ మండలము, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2559 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు సాధించడం జరిగింది. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ నాగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు 2428 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత రెండవ బహుమతిగా 40,000 రూపాయలు సాధించడం జరిగింది. మూడవ బహుమతిగా 30,000 రూపాయలు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసరవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2341 అడుగు 6 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత మూడవ బహుమతిగా 30,000 రూపాయలు సాధించడం జరిగింది. నాలుగవ బహుమతిగా శ్రీ గండి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2243 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిగా 20,000 రూపాయలు సాధించడం జరిగింది. ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు శ్రీ దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో ముల్ల అల్లంస గారి మౌలాలి గారు, చాగలమర్రి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ శ్రీ అహోబిల లక్ష్మీ నారసింహ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఎస్ బుల్స్ గుప్తా నారాయణ గారు, అమ్మడి దిన్నె కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలము, అనంతపురం జిల్లా వారి జత 2100 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు సాధించడం జరిగింది. ఆరవ బహుమతిగా 5,000 రూపాయలు శ్రీ కంబగిరి స్వామి తాత మియా శ్రీ తాత భీమలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బేస్తా శ్రీరాములు గారు, వరవాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలము, అనంతపురం జిల్లా వారి జత 1890 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఆరవ బహుమతిగా 5,000 రూపాయలు సాధించడం జరిగింది.